ప్రభు క్రీస్తునాథుని చేయి మిక్కిలిగా ప్రేమించబడి సహోదరి సహోదరులారా, ఈ రోజున మనందరము కూడా తల్లి తిరుసభతో కలిసి ఈ నాలుగవ సామాన్య ఆదివారములు ఈ రోజున ఫిబ్రవరి రెండవ తారీఖు ప్రపంచమంతటా శ్రీసభ అంతటా కూడా ఆలయమునందు రక్షకుని సమర్పణ పండుగ అనగా బాలయేసును దేవాలయములో కానుకగా సమర్పించిన పండుగను కొనియాడుతూ ఉన్నాం. మనము పూజ ప్రారంభములో క్రొవ్వొత్తుల ప్రదక్షిణతో ఆలయములోనికి ప్రవేశించిన విధమును మనము ధ్యానించుకున్నట్లయితే ఇది ఏదో ఆషామాషీగా ఏదో ఒకళ్ళు స్థా స్థాపించినది కాదు. ఇది మన శ్రీసభ మనకు ఇచ్చినటువంటి మహత్తర కార్యక్రమము. క్రీస్తు ప్రభువు లోకమునకు వెలుగు అని మనము చదువుతూ ఉన్నాం. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనములో ఒకసారి గమనించినప్పుడు వాక్యము తెలుపబడిన విధమును బట్టి మనము గుర్తిస్తే,
యేసు మరలా వారితో, లోకమునకు వెలుగును నేనే.
వారితో ఆ లోకమునకు వెలుగును నేనే, నన్ను అనుసరించువాడు అంధకారమున నడువక జీవపు వెలుగు అంటూ ఉన్నారు.
నన్ను అనుసరించువాడు అంధకారమున నడవక జీవపు వెలుగును పొందును.
ఆయన నడు ఆయనతో నడిచేవారు ఎవడు కూడా అంధకారములో ఉండడు. మరి మనము క్రొవ్వొత్తులను ఎందుకు ఎన్నుకున్నాము అని మనము అనుకుంటే, క్రొవ్వొత్తి యొక్క స్వభావము ఏమిటి? తనను తాను కరిగించుకుంటూ వెలుగుని ఇస్తూ ఉంది. అలాగనే క్రీస్తు ప్రభువు కూడా దేవుడైనా కానీ తనను తాను తగ్గించుకొని సేవకు రూపము దాల్చి మానవుడిగా మనవలే మన మధ్య నివసించి మనకు ఒక ఆదర్శమును ఇచ్చిన దాన్ని గుర్తు చేసుకోవటానికి మనందరం క్రొవ్వొత్తులతో ప్రదక్షిణ కలిగి క్రొవ్వొత్తులను వెలిగించి, వెలుగు క్రీస్తునకు గుర్తు, వెలుగు జ్యోతి క్రీస్తు యొక్క ఆ సాదృశ్యము కావున ఆ క్రీస్తు జ్యోతిని మన జీవితములో వెలిగించుకొని పట్టుకొని నడుస్తూ దేవాలయంలోనికి వచ్చాము. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ రోజున మనము రెండు విషయాలను ఈ రోజున మనము కొద్ది సమయం ధ్యానించుకున్నాం. మొదటిది బాలయేసును దేవాలయములో సమర్పించుట. రెండవది వినయము విధేయత కలిగిన తల్లిదండ్రులుగా మరియా మరియు సాకు తండ్రి అయిన జోజప్ప గారు దేవుని విధులను దేవునికి విధేయత కలిగి విన విధేయతతో చేయవలసిన పనులన్నిటినీ కూడా చేసిన విధానాన్ని మనము రెండు ఈ రెండు విషయాలను కొద్దిసేపు మనము ఈ రోజున ధ్యానించుకుందాం. బాలయేసువును దేవాలయములో సమర్పించుట మొదటిది. ఈ రోజున మనందరము కూడా నలభైవ రోజు అంటే క్రీస్తు జయంతి పండుగ ఇరవై ఐదవ తారీఖు నుంచి మనము లెక్కించినట్లయితే ఈ రోజున మనము నలభైవ రోజు.
మన యొక్క పాత నిబంధన ప్రకారము నలభైవ రోజు వరకు కూడా ప్రసవించిన స్త్రీ ఆవిడ ఆ యొక్క నలభైవ రోజున ఆవిడ తన యొక్క సంపూర్ణముగా శుద్ధి పొందుతూ ఉన్నదని వాక్యాలను మనము చూడబోతూ ఉన్నాం. తరువాత ఈ రోజున గమనించినప్పుడు ఈ నలభైవ రోజున బాలయేసువును మరియమ్మ గారు, సాగుడు తండ్రి అయిన జోజప్ప గారు వారిరువురు కూడా ఆయనను దేవాలయములోకి అర్పించారు. అర్పించిన అవసరము లేదు, ఆయన దేవుడు అయినా కానీ ఆచార విధులను సక్రమముగా వారు నెరవేర్చి ఉన్నారు. ప్రియా సహోదరి సహోదరులారా, కావున మనము కూడా మన ఆచార విధులను మనం ఎంత స్థాయిలో ఉన్నా, ఎంత అంతస్తులో ఉన్నా, ఎంతగా ఎత్తుగా ఉన్నప్పటికీ, మన స్థితిగతులు ఏమైనప్పటికీ మనము మన బిడ్డలను, మనము మన కుటుంబములను దేవునికి సమర్పించుకొని నడిచే బిడ్డలుగా మన కుటుంబాలు ఉన్నాయా? ఈ రోజున బాలయేసును దేవాలయంలో సమర్పించిన పండుగను కొనియాడే ఈ శుభ తరుణములో మన కుటుంబాలకు ఇది వర్తిస్తూ ఉంది. మన బిడ్డలను మనము దేవునికి అర్పిస్తూ ఉన్నామా? మన బిడ్డలను మనము ఆలయానికి తీసుకొని వస్తూ ఉన్నామా? మన బిడ్డలను మనము సంపూర్ణముగా దైవ జ్ఞానములో పెంచే తల్లిదండ్రులుగా మనము ఉన్నామా? మనము దేవునికి మన బిడ్డలను అర్పించినప్పుడు, అనగా మరి యోసేపులులాగా బాలయేసును అర్పి అర్పించిన విధమున మరి మన బిడ్డలను భగవంతునికి అనుదినము అర్పిస్తూ ఉన్నామా? ఈ రోజున ఎందుకంటే మనం గమనించినప్పుడు ప్రస్తుత సమాజములో మనము చాలా విషయాలను చాలా విషయాలను మనము నేర్చుకుంటూ ఉన్నాం. ఈ రోజున మనము గమనిస్తే ఈ నేటి ప్రపంచములో దేవునికి ఇచ్చే స్థానము, ఇంటి దగ్గర ఉన్నప్పుడు మన ఉండే జీవిత విధానాలన్నీ కూడా తారుమారుగా మనము జీవిస్తూ ఉన్నాం. ఇదిగో మనం అన్నిటికీ గ్యారంటీ ఉంది. మనం పెట్టుకున్న వాచ్కి గ్యారంటీ ఉంది కదా, వన్ ఇయర్ గ్యారంటీ. నీ చేతిలో ఉన్నటువంటి సెల్ ఫోన్కి వన్ ఇయర్ గ్యారంటీ, రెండు సంవత్సరాల గ్యారంటీ ఉంది. మీ ఇంట్లో కొనుక్కున్న ఫ్రిడ్జ్కి బట్టలు కొన్నా కానీ వారం రోజుల్లో తిరిగి రిటర్న్ ఇచ్చే పాలసీ ఉంది. కొత్త బట్టలు కొంటే నేటి సమాజంలో నీకు ఇష్టం లేకపోతే వారం రోజుల్లో పది రోజుల్లో వాడుకొని కూడా తిరిగి ఇచ్చే ఫెసిలిటీ ఉంది. అన్నిటికీ గ్యారంటీ వారంటీలు ఉన్నాయి. మానవ జీవితానికి గ్యారంటీ వారంటీ ఉందా?
మానవ జీవితానికి నేను ఇన్ని సంవత్సరాలు పక్కాగా బతుకుతానని రాసివ్వగలమా? మా ఫాదర్ గారు ఒక ఆయన ఉన్నారు, ఆయన ఫాదర్ అయ్యారు. ఆయన చెప్పాడు, ఆయన కొద్దిగా మనకి క్రైస్తవులు జాతకాలనేవి మనం నమ్మం, అసలు లేదు. ఆయన బ్రాహ్మణ్ కన్వర్ట్. నేను ఎనభై రెండు సంవత్సరాలు బ్రతుకుతాను అని చెప్పాడు. దాదాపు యాభయో సంవత్సరం, యాభై రెండో ఏమో రెండు సంవత్సరాల క్రితం క్యాన్సర్ తోటి చచ్చిపోయారు. నీ గ్యారంటీ లేదు. కరోనా తర్వాత అసలు గ్యారంటీయే మానుకోవాలి. ఉదయం లేచాం, కాఫీ తాగి కూర్చున్నా పోయాం, కాఫీ తాగాం కూర్చున్నాం అంతే, ఇంకా లెగవలా. అన్నీ మనం అనుకున్నట్టు జరిగితే ఇంకా దేవుడు ఎందుకు ఈ లోకంలో? అన్నిటికీ సమయం ఉంది మనకి, దేవుడికి తప్పక. పిల్లల్ని గుడికి ఎందుకు తీసుకురాలి? లెగవలేదు. మా అబ్బాయి లెగవలేదు, మా అమ్మాయి లెగవలేదు. ట్యూషన్కి లెగుతున్నాడుగా, డాన్సుకు లెగుతున్నాడుగా, ఇంకో ఆటలకు లెగుతున్నాడుగా, ఇంకో దగ్గరికి వెళ్ళడానికి లెగుస్తున్నాడుగా. గుడికి మాత్రమే మన బిడ్డలు లెగవరు. సమయం లేదు. ఒకళ్ళు గుడికి వస్తే ఒకళ్ళు ఇంట్లో ఉంటారు. పిల్లల కాపల వాళ్ళని తీసుకొని రావచ్చుగా. ఏం వస్తాంలేండి, దేవుడు కూడా అదే చేస్తాడు. ఏం చూస్తాంలే, దెబ్బకు మళ్ళీ వాక్యం ఉంది కదా, మళ్ళీ నేను మిమ్మల్ని కొట్టవలయునా. యెషయా గ్రంథం ఒకటో అధ్యాయం ఎక్కడ ఉంటుంది అనుకుంటా. మరలా నేను నిన్ను కొట్టవలయునా.
నేను నిన్ను మరలా కొట్టవలెనా?
ఆ మరలా ఎన్నో వచ్చిన తల్లి? ఆ ఐదో వచ్చిన ఒకటో అధ్యాయం, యెషయా గ్రంథం ఒకటో అధ్యాయం ఐదో వచనంలో, నేను మేము మరలా కొట్టవలయునా, మీరు నిరంతరము. ఆ ఎందుకు తిరుగుబాటు? ఇక్కడ అర్థం ఏమిటి? వ్యతిరేకముగా జీవిస్తూ ఉన్నాము. దేవునికి మరలా మనము సమర్పించుకొనకుండా, దేవునికి మరలా మనం అర్పించుకొనకుండా, దేవునికి సమయం ఇవ్వకుండా తిరుగుతూ ఉన్నాం. కావున నేను మిమ్ము మరలా కొట్టవలయునా. తర్వాత ఆరో వచనం చూస్తే, అరికాలి నుండి నడినెత్తి వరకు నీ శరీరంలో ఒక్క భాగము కూడా ఆ సరి అయినది లేదు, ఆరోగ్యవంతమైనది లేదు. మళ్ళీ మనం డాబు సరికి వెళ్తాం, డంబాలకు వెళతాం, గాంభీర్యానికి వెళతాం, ఆ ఇంకా ఆ షోకులకు వెళతాం, మనకు మించిన వాడు లేడని మాట్లాడుతూ ఉంటాం. కావున ఈ దేహములో, ఈ దేవుడిచ్చిన ఈ దేహములో అరికాలి నుండి నడినెత్తి వరకు నీలో శుభ్రమైన భాగం ఏదైనా ఉన్నదా అంటే అది దేవుని చిత్తము ప్రకారమే జరుగుతుంది. కానీ మన చిత్తము ప్రకారము మనం అనుకున్నట్లుగా కాదు అన్నది మనము నేర్చుకోవాలి. ఉదాహరణకి మన ఇళ్లలో, మన ఇంటి దగ్గర చిన్న స్థలం ఉంటే ఇంటి ముందు ఏం చేస్తాం? ఆ మొక్కలు మొక్కలు నాటుతాం. ఈ చేతిలో కొన్ని విత్తనాలు ఉన్నాయి. విత్తనాలు నువ్వు చేతిలో ఉంచుకుంటే అలానే ఉంటాయి. నాటితే ఆ చక్కగా బంతి పూలు అయితే బంతి పూలు, చామంతులు అయితే చామంతులు, నీకు నచ్చిన విత్తనం నాటితే నచ్చిన మొక్క నచ్చినట్లుగా పెరుగుతుంది. అలాగనే నీ బిడ్డ నీకు నచ్చినట్లుగా పెరగాలి అంటే దేవునిలో నాటబడుతున్నాడా? నీ కుమార్తె నీ కొడుకు చక్కగా ఎదగటానికి దేవునిలో, క్రీస్తులో, ప్రభువులో సమర్పించబడి ఎదిగే బిడ్డగా నీ కుటుంబము ఉన్నదా? ఉదాహరణకు నీ కొడుకు నీ కూతురు ఇలాగ దాచావనుకో, అలాగనే దాచుకొని ఉంటాడు. కానీ ఎప్పుడైతే దేవునికి ఇలాగ ఇస్తామో నీ కుటుంబము ఆశీర్వదించబడుతుంది. గమనిద్దాం, మొదటి సమూయేలు గ్రంథం ఒకటో అధ్యాయములో సమూయేలు తల్లి హన్న బిడ్డలు లేని గొడ్రాలు. ఆమె అడిగింది ఒక కుమారుణ్ణి. ఆ ఒక కుమారుని కూడా ఏం చేసింది? సంపూర్ణముగా దేవునికి ఇచ్చేసింది. ఇరవై ఏడవ వచనములో, ఒకటో అధ్యాయం ఇరవై ఏడులో,
నేను ఈ బిడ్డ కొరకు ప్రార్థించి
ఆ నేను ఈ కుమారుడి కొరకు ప్రార్థించి తిని
ప్రభువు నా మనవి ఆలకించి నా కోరిక తీర్చెను.
ఆలకించాడు, నా కోరిక తీర్చాడు.
కావున నేను ఈ పసికందును ప్రభువునకే అర్పించుచున్నాను.
ఆ ఆ ఆ ఈ పసికందును ప్రభువునకే అర్పిస్తున్నాను. పెళ్ళయ్యే వరకు చక్కగా ఉంటాం, పెళ్ళైన తర్వాత గుడికి వస్తాం. ఆ ఒక సంవత్సరం తర్వాత పిల్లలు లేరు అనుకోండి, యేసయ్యా పిల్లలు ఇయ్యయ్యా పిల్లలు ఇయ్యయ్యా అని అడుగుతాం. పిల్లలు ఇస్తాడు. మనం ప్రార్థన సీక్రెట్గా చేస్తాం కదా, మనం ఏం ప్రార్థన చేస్తాం ఆయనకి నీకే తెలుసు. నా కొడుకునిస్తే వాడిని గుడికి తీసుకొస్తానని చెబుతాం. నా కొడుకునిస్తే కూతుర్నిస్తే వాళ్ళని నీ ఆధీనంలో పెంచుతానని వాగ్దానం చేస్తా. పిల్లలు వచ్చిన తర్వాత గుడి లేదు, దైవం లేదు. మీ అందరు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎలాంటి ఐవీఎఫ్ లేకుండానే పిల్లలకి అన్నారుగా.
ఫెర్టిలైజేషన్ డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదుగా. దేవుడిచ్చిన సహజమైన జీవితము ద్వారా మీరు బిడ్డలను ప్రసవించారు. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా? మరి దేవుడు అడగకుండానే అడగగానే ఇస్తే ఆ బిడ్డను ఇదిగో ఈవిడంటూ నాకు దేవుడు అడగగానే ఇచ్చాడు. ఒక్కడిని కాని తర్వాత మనం చదువుకుంటూ వెళితే మొదటి సమూయేలు గ్రంథములో ఆవిడ ఇంకా బిడ్డలను పొందినదని వాక్యములో మనము చూస్తూ ఉన్నాం. ప్రియా సహోదరి సహోదరులారా, గమనిస్తే మొదటి సమూయేలు గ్రంథములో ఒకటవ అధ్యాయములో గమనిస్తే ఏమంటూ ఉంది ఇరవై ఎనిమిదో వచనంలో, ఈ బిడ్డను నేను అడిగాను కాబట్టి ఈ బిడ్డను దేవునికే ఆ నా కొరకు నాకు ఒక బిడ్డ కొరకు ప్రార్థించి తిని. ఇరవై ఎనిమిదో వచనంలో ఏమంటూ ఉన్నది ఆవిడ?
కాలము ప్రభువునికే
ఆ ఆ ఈ బాలుడు జీవించినంత కాలము ప్రభువునకే ఊడిగము చేయుచుండును. ఆ ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఒకటిలోకి వెళితే యాభై అనుగ్రహం వలనే మరలా అన్న ముగ్గురు మగబిడ్డలను, అస్సలకి పిల్లలు లేరు ఆవిడకి. ఆవిడ తోడి కోళ్ళు లేకపోతే తోడి భార్య ఇంట్లో ఉన్న ఆవిడ ఎప్పుడు తిడుతూ ఉండేది, నువ్వు గొడ్రాలివి గొడ్రాలివి అని. కానీ అలాంటి ఆవిడకి ఒక్కళ్ళను కాదు, ముగ్గురు మగబిడ్డలను, ఇద్దరు ఆడబిడ్డలు, అంటే మొత్తం ఆరుగురు సంతానాన్ని ఇచ్చాడు దేవుడు ఒకళ్ళని అడిగితే. కావున దేవుడు ఆమెను ఏం చేసి, ఆవిడ ఇచ్చిన మాటకు నిలబడింది, తన బిడ్డను దేవునికి అర్పించింది. ఇతడు దేవుని సాన్నిధ్యములోనే ఉండాలి, దేవుని ప్రకారమే నడవాలి. వెంటనే దేవుడు ఆవిడ్ని, అమ్మా నీకు ఒక్కడితోటి వద్దు, ఇదిగో నీ బిడ్డలని ఇచ్చాడు. గమనిస్తే యాకోబు భార్య ఎవరండి? బైబిల్ గ్రంథంలో పాత నిబంధనలో ఆది కాండంలో చదువుతూ ఉంటాం. ఇద్దరు భార్యలు ఉన్నారు. ఆ మొదటి భార్యకు ఎక్కువ మంది పిల్లలే ఉన్నారు. రెండవ భార్య రేచల్, రేచలే కదా, ఆ రేచల్. ఆవిడకి పిల్లలు లేరు. ఆవిడ ఒకసారి భర్తను అడుగుతున్నా, అయ్యా నాకు పిల్లలు కావాలంటే ఆయన అంటూ ఉన్నాడు, నేనేమన్నా దేవుణ్ణా? దేవుడు ఆమెను మర్చిపోలేదు అని వాక్యం. అతడే పాత నిబంధనలో యోసేపు మొదటి కుమారుడు, రెండవ కుమారుడు బెన్యామీను. గమనించండి, దేవుడు ఎవరిని మర్చిపోడు. ఎవరైతే ఆయన ప్రార్థిస్తారో, ఎవరైతే వారి కుటుంబములను ఆయనకు అర్పించుకొని జీవిస్తారో వారందరినీ ఆయన దీవిస్తాడు. అంతే కదా. గమనిస్తే బాలయేసు ఈనాటి సువార్తలో చివరి వచనం నలభయో వచనం ఏమని వ్రాయబడి ఉన్నది?
వాడు పెరిగి
ఆ బాలుడు పెరిగి దృఢకాయుడై ఆ నీ బిడ్డలు కూడా పెరిగి దృఢకాయులై పరిపూర్ణ జ్ఞానము కలిగిన వారుగా ఉండాలి అంటే మరియ యోసేపు ఏ విధముగానైతే దేవుడైనా కానీ బాలయేసువును దేవునికి అర్పించిన విధముగా దేవుడు నీకిచ్చిన బిడ్డలను, నీవు పొందిన సంతానమును దేవునికి తిరిగి అర్పిస్తున్నావా?
దృఢకాయుడై
మనకన్నిటికీ సమయాలున్నాయి. క్యాటకిజం క్లాసు సమయం లేదు. ఆదివారం సండే స్కూల్ అంటే సండే స్కూల్ అంటే పిల్లల్ని ముందుగానే తీసుకెళ్ళిపోతాం. సప్రసాదం అవగానే తీసుకెళ్ళిపోతున్నారు కొంతమంది అయితే ఇక్కడ. మా మన బిడ్డలను పదో తరగతి వరకే వాళ్ళు మన చేతిలో ఉండేదమ్మా. సండే స్కూల్లో ఒక అరగంట ఉంచండి అమ్మా, గంటొద్దు. లేదండి, ఆ వాడి కోసం మేము ఎందుకుంటా, మాకు వచ్చేది ఆదివారం సెలవు. ఎక్కడా? భగవంతుని కోసం, భగవంతుని జ్ఞానము కోసం నీ బిడ్డలను పెంచుతున్నావా? అదే అధ్యాయములో రెండవ అధ్యాయములో యాభై రెండవ వచనం ఉన్నది, యేసు జ్ఞానమందును ప్రాయమందును వర్ధిల్లుచు దేవుని అనుగ్రహమును ఆ ప్రజల ఆదరాభిమానములను పొందుచుండెను.
యేసు జ్ఞానమందు ప్రాయమందు వర్ధిల్లుచు దేవుని అనుగ్రహమును ప్రజల ఆదరాభిమానములను పొందుచుండెను.
మొదటిది ఏమని ఉన్నది? బాలయేసు జ్ఞానమందును ప్రాయమందును దేవుని యొక్క దీవెనల యందును ఎదుగుచున్నాడు. నీ కుటుంబములోని వారందరూ ఎదగాలి అంటే ఈ పసికోన ఎదగాలి అని పాటలు పాడతాం. ఆ ఇప్పటికి ఇంకా ఈ పసికోన ఎదుగుతూ ఉండాలని పాటలు పాడతాం. ఈ పసికూన దేవుని దీవెనలతో ఎదిగితే సంపూర్ణ జ్ఞానము కలవాడు. అంటే మిడిమిడి జ్ఞానము కాదు, ఏది మంచిదో ఏది చెడో తెలుసుకొని నివసించ జీవించగలిగే శక్తిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అదే కదా మనము గమనిస్తే యోహాను సారీ సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయం మూడో వచనం ఒక్కసారి చూద్దాం. సామెతల గ్రంథం అమ్మా,
వెండి బంగారములు
సామెతల గ్రంథం పదిహేను.
ప్రభు సమస్తమును
ఆ ప్రభువు సమస్తమును పరికించును, నరుడు చేయు మంచిని గాని చెడ్డను గాని కూడా మనము చేయు ప్రతిదీ ఆయన గమనిస్తాడు. నీవు చేయు ప్రతిదీ ఆయన గమనిస్తాడు. కావున ప్రభువుని యొక్క నేత్రము నుండి ఎవరము దాచబడలేము. ప్రభు యొక్క కన్నుల నుండి ఎవరము కూడా దాచబడలేము. కావున నీ కుటుంబము దైవ జ్ఞానములో, దేవుని ప్రేమలో నీ బిడ్డలు నీ తల్లి అందరూ ఎదుగుతున్నారా అన్నది మనము. అందుకే మార్కు సువార్త పదో అధ్యాయము పదహారో వచనములో ప్రభు ఏం చేస్తూ ఉన్నారు? చిన్న బిడ్డలు తన వద్దకు వస్తే వారిని ఎత్తుకొని కౌగలించుకొని దీవించాడు. కొందరు అడ్డగించారు, వారిని ప్రభువు గద్దించాడు. బిడ్డలు నా వద్దకు రానిండు, అట్టి వారిదే పరలోక రాజ్యము. కావున తరువాత ఆయన వారిని ఆ పదహారో వచనములో ఆ చిన్నారులను ఎత్తి కౌగలించుకొని దీవించెను. అనగా పిల్లలంటే ప్రభువునకు చాలా ఇష్టం. నీ బిడ్డలను, నీ చిన్నారి బిడ్డలను, నీ కొడుకులను, నీ కూతుళ్లను దేవుని ఆధీనములో పెంచే తల్లిదండ్రులుగా, సమర్పించుకుని పెంచే తల్లిదండ్రులుగా ఉన్నామా? అందుకే సీరాకుపత్రి యేసు జ్ఞాన గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం ఒక్కసారి చూసినప్పుడు,
నరులు తనను చూచుదురేమో అని మాత్రమే, కానీ ప్రభు నేత్రములు
అతని భయము ఆ సూర్యుని కాంతి కంటే ఆ సూర్యుని కాంతి కంటే పదివేల రెట్లు అధికముగా ఉండుననియు మనము చేయు ప్రతి కార్యమును మన రాశినంటి గమనించుననియు అతడు ఎరుగడు.
పదివేల రెట్లు దాటి ఉండునని కార్యము మన రాజ్యములన్నీ అతడు ఎరుగడు.
అతడు ఎరుగడు. మనము ఎరుగం. మనము ఈ చిన్న చిన్న ప్రాపంచిక ఆనందాల కోసం, ఈ చిన్న చిన్న సంతోషాల వెంబడి వెళ్ళి మన యొక్క అసలైన సంతోషాన్ని, అసలైన ఆనందాన్ని, కుటుంబంలో ఉండవలసిన అసలైన ఆనందాన్ని మనం కోల్పోతూ ఉన్నాం. ఈ రోజున మరి మనం ఈ విధముగా ఉన్నాము. సమర్పించి విధేయతలు కలిగిన తల్లిదండ్రులుగా, వినయము కలిగిన బిడ్డలుగా, మరియ యోసేపులు ఏ విధముగానైతే నిర్గమకాండం పదమూడవ అధ్యాయం ఇందాక చెప్పుకున్నాం, రెండవ వచనం ఒకసారి గమనిస్తే ఏమంటూ ఉన్నది? తొలిచూలు ప్రతి బిడ్డను కూడా మనుషులలో కానీ జంతువులలో కానీ వారు దేవునికి అర్పించి తిరిగి కొనుక్కోవాలి అని వాక్యం ఉన్నది. ఉందమ్మా రెండవ వచనములో?
మోషేతో
ఆ ఆ ఆ
అంకితము చేయి.
ఆ తొలిచూలు సంతానములలా నాకు అంకితము చెయ్యము. ఆ ఆ మానవ సంతతి అయిననేమి, పశు సంతతి అయిననేమి నాదే. ఆ పన్నెండు పదమూడు వచనాలు.
మీ తొలిచూలు మగబిడ్డలను ఆయనకు అంకితము చేయవలెను.
ఆ ఆ
మీ పశువుల తొలిచూలు పిల్లలలో మగవి యావేకు చెందును.
ఆ ఆ
గాడిదకు పుట్టిన తొలి పిల్లకు బదులుగా గొర్రె పిల్లను దేవునికి అర్పించవలెను.
ఆ ఆ ఇవన్నీ కూడా వ్రాయబడ్డాయి. తిరిగి ఎలాగ తీసుకోవాలో కూడా వ్రాయబడ్డాయి. ధనవంతులైతే పెద్ద పెద్దవి ఇచ్చేవాళ్ళు, పేదవాళ్ళైతే గువ్వలను కానీ పావురం పిల్లలు కానీ ఇచ్చేవాళ్ళు. ఇదే సాంప్రదాయం మన చిన్నతనంలో ఉండేది. జ్ఞానస్థానానికి వచ్చినప్పుడు మొదటి కొడుకైతే ఏం చేసేవాళ్ళు? పీఠం మీద ఉంచి పాట పాడుకొని తిరిగి తీసుకు. ఆ అలవాటు పోయింది ఎప్పుడో. ఫాదర్ గారికి డబ్బులు ఇవ్వాల్సి వచ్చింది అనమాట. దేవుడికి డబ్బులు ఇచ్చేది పోయింది.
తొలి సంతానము నువ్వు దేవునికి అర్పించాలి, దేవునికి ఇవ్వాలి. మరి నీ కుటుంబంలో ఉన్న ప్రతి బిడ్డను దేవునికి అర్పిస్తున్నావా? ఇదిగో ఈ తల్లి తండ్రి మరియ యోసేపులు బాల యేసుని వినయముతో విధేయతతో అవసరము లేకపోయినా దేవునికి అర్పించారు. గమనిస్తే యాకోబు వ్రాసిన లేఖ నాలుగో అధ్యాయం పదో వచనం ఒక్కసారి చూద్దాం. యాకోబు వ్రాసిన లేఖ నాలుగో అధ్యాయం పదో వచనం, దేవుని ఎదుట వినమ్రులు కండు, అప్పుడు ఆయన మిమ్ము దీవించును.
ఆయన
దేవుని ఎదుట మీరు ఏమి కావాలట? వినమ్రులు కండు. దేవుని ఎదుట తగ్గింపు కలిగి జీవించండి. దేవుని ముందర మిమ్ముల మీరు తగ్గించుకొనండి, వినయము కలిగి విధేయత కలిగి వినమ్రులుగా ఉండండి. అందుకే బైబిల్ గ్రంథములో గమనించినట్లయితే ప్రియ సహోదరి సహోదరులారా, మనము చూస్తే ఆ అబ్రహాం పద్దెనిమిదవ అధ్యాయం ఆది కాండం పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో ఏ విధముగా మాట్లాడుతున్నాడు ప్రభు దగ్గర? ఆయన అబ్రహాము దేవుని ముందు వినయము కలిగి జీవించాడు. ఇరవై ఏడు పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం, ఆ ఆ వినయము కలిగి ఎంతో వినమ్రతతో ప్రభువుతో మాట్లాడు, నేను బూడిద పోగునే మట్టి మనిషినే అయినను ఆ సాహసించి దేవర వారిని మాట్లాడుచున్నానని వినయముతో అడుగుచున్నా.
అబ్రహాము, ప్రభు, నేను బూడిద మ్రోగును, అయినను తెగించి దేవవారితో మాట్లాడుతున్నాను.
అది మన బిడ్డలకు నేర్పుతున్నామా? పెద్దలతో మాట్లాడే విధానం, వినయ విధేయతలు, మేర మర్యాదలు మన బిడ్డలకు మనము నేర్పుతున్నామా అనుదిన జీవితంలో? అది ఆలయమునకు వస్తేనే అవి మనము నేర్చుకోగలము. తల్లిదండ్రులుగా మీరింటి దగ్గర ప్రవర్తించే విధానమును బట్టి బిడ్డలు నేర్చుకొనగలరు. ఇక రెండవది లూకా సువార్త మూడవ అధ్యాయం పదహారో వచనంలో బాప్తిస్మ యోహాను ఏ విధముగా తనను తాను వినయవంతుడుగా చేసుకుంటూ ఉన్నాడో ప్రభు ముందు ఒక్కసారి చూద్దాం.
యోహాను వారితో ఇట్లనెను, నేను నీటిలో మీకు
ఆ వారితో ఇట్లా నేను ఆ జ్ఞానస్నానం ఇచ్చుచున్నాను, నాకంటే ఒక అధికుడు రానున్నాడు, ఆయన ఆ అతని యొక్క పాదరక్షకుల వారును విప్పుటకైనను నేను యోగ్యుడను కాను అని తనను తాను వినమ్రుడిగా విధేయత కలిగి తగ్గిస్తూ ఉన్నాడు ప్రభు ముందు.
కానీ నాకంటే ఆయన పాదరక్ష యోగ్యుడను కాను.
ఇదిగో ఈ తల్లిదండ్రులు కూడా బాల యేసువును తగ్గించి ప్రభువునకు దేవుని బిడ్డనే దేవునికి అర్పించారు. ఇక మరొకసారి చూద్దాం. యోహాను సారీ మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో శతాధిపతి అనగా ఒక ఒక మిలిటరీ సైన్యానికి అధిపతి అయినటువంటి ఒక శతాధిపతి పలుకుతున్న మాటలు ఆయన ఎంతో ఎలాగ మాట్లాడుతున్నారో ఒకసారి చూద్దాం. ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనములో
ఆయనతో, ప్రభు, నేను నా ఇంట్లోనికి వచ్చుటకు
ఆ ఆ ఆ నేను అర్హుడను కాదు, ఆ ఒక్క మాట పలికినా ఆ ఆ ఎందుకంటూ ఉన్నాడు అంటూ ఉన్నాడు.
నేను పాత్రుడను నీవు ఒక మాట చాలును. నా సేవకుడు
తర్వాత అయ్యా నేను అధికారము కలవాడను, నా కింద అనేక మంది పనిచేస్తూ ఉన్నారు, రమ్మంటే వస్తారు, పొమ్మంటే పోతారు, నీవు దేవుడవు, నిన్ను అడిగే తీసుకునే అర్హత నాకు లేదు, ధైర్యముగా కావున నీ ఒక్క మాట చాలయ్యా, నా కుటుంబము నా బిడ్డలు అన్ని స్వస్థతపరచడానికి అని వినయము కలిగి తగ్గింపుతో అధికార దర్పము లేదు. ఈ రోజుల్లో మనకు చిన్న ప్యూన్ ఉద్యోగం ఉంటే చాలు, ఎంఆర్ఓ ఆఫీసులోనూ ఏదైనా ఆఫీసులో చిన్న ప్యూన్ ఉద్యోగం ఉంటేనే చాలు, పెద్దగా గర్వానికి లోన ఆ ఆఫీసులు కానీ కలవాలంటే నా ద్వారానే వెళ్ళాలన్న ఫీలింగ్లు ఇస్తాం. మరి ఇక్కడ ఈయన శతాధిపతి ఎంతో గౌరవము కలిగిన వాడు. శతాధిపతి అంటే వంద మంది సైనికులకు నాయకుడు, ఒక సైన్యానికి ఒక బెటాలియన్కు నాయకుడు. ఇప్పుడు మనం ఎలాగైతే డిఎస్పి ఎస్పీలు ఉంటారో అలాగా అనుకుంటే ఈయన ఆ ర్యాంకుకు చెందిన వ్యక్తి ఏమంటూ ఉన్నాడయ్యా, ఈ నా ఈ నేను అధికారము కలవాడను, నేను అడగగానే వస్తున్నావంటే అందరూ అనుకుంటారు నేను గొప్పోడిని కాబట్టి నువ్వు ఆ ఇంటికి వచ్చావని, నేను అలాంటి అర్హుడని కాదయ్యా, ఇదిగో అని తగ్గింపు స్వభావముతో ఆ బిడ్డ మాట్లాడిన విధముగా. ఏలియా ప్రవక్తల గురించి మొదటి ఒకసారి గమనిస్తే ప్రియ సహోదరి సహోదరులారా, మొదటి రాజుల గ్రంథం పదిహేడవ అధ్యాయం ఐదో వచనం ఒక్కసారి చూద్దాం. మొదటి రాజుల గ్రంథం పదిహేడవ అధ్యాయం ఐదో వచనం, ఏలియా ప్రవక్త దేవుడు చెప్పిన మాటకు తల వంచి ఆ అరణ్యములోనే జీవించాడు.
అతడు యావే చెప్పినట్లే చేసి
ఆ యావే దేవుడు చెప్పినట్లే చేసి ఆ ఆ అరణ్యములో ఆ వాగు వద్దే జీవించాడు.
చేసి యోర్దానునకు తూర్పునున్న కెరీతు వాగు వద్ద వసించెను.
దేవుని మాటకు తల వంచి జీవించాడు, దేవునికి విధేయుడై జీవించాడు, దేవునికి దగ్గరగా జీవించాడు, దేవుని మాటకు అలాగని. మరి నీవు నేను కూడా మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో ముగ్గురు జ్ఞానులు ఏం చేశారు? స్వప్నమున దేవుని యొక్క మాటకు తల వంచి వేరే మార్గము గుండా వెళ్ళిపోతూ ఉన్నారు. గమనిద్దాం ఆ వాక్యాన్ని కూడా. రెండవ అధ్యాయం పన్నెండవ వచనం మత్తయి సువార్త,
మరలిపోరాదని స్వప్నమున దేవుడు వారికి
పోరాదని ఆ ఆజ్ఞాపించెను.
వారు మరొక మార్గమున
ఆ దేవుడు చెప్పిన మాటకు తల వంచి మరొక మార్గమున వారు ఆ వేరే మార్గము గుండా వారు తమ దేశములకు వెడలిపోయారు. మరి నీవు దేవాలయానికి వచ్చిన మార్గములో కాకుండా తిరిగి ఇంటికి వెళ్ళేటప్పుడు దేవుని మార్గములో, దేవుని యొక్క వాక్యం అనే మార్గములో మనము చదువుతున్నాము కదా. వెళుతున్నావా? నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగు. దేవుని వాక్యం అనే వెలుగులో, ఆ దారిలో నీవు నడుస్తున్నావా? నేను లోకమునకు వెలుగును, నన్ను అనుసరించి వాడు అంధకారమున నడువక జీవపు వెలుగును పొందును అని ప్రభువు యోహాను సువార్తలో చెప్పిన విధముగా జీవపు వెలుగులో, క్రీస్తు వెలుగులో నడిచే బిడ్డలుగా, ఆయనకు సమర్పించుకున్న కుటుంబాలుగా ముందుకు వెళ్ళేవారిగా మనందరము ఉన్నామా లేదా అన్నది ఈ రోజున ఈ దివ్య బలిలో ఉన్న నీవు నేను ఆత్మీయంగా పరిశీలించుకుందాం. దేవాది దేవుడు తన యొక్క తన కుమారుణ్ణి ఎలాగైతే ఆలయములో అర్పించినప్పుడు దీవించిన విధముగా, ఇదిగో ఆ సిమియోను అన్న ఏ విధముగానైతే వచ్చి ఆ బాలుని గురించి ఎంత చక్కగా మాట్లాడుతున్నారు, ఎంతో విశ్వాసము కలిగిన దైవభక్తులు ఆ యొక్క సిమియోను అన్న వారిరువురు ఆ యొక్క విమోచనకై ఎదురు చూస్తున్న వారి వలె మనము కూడా ఈ జీవితములో ఎన్ని ఘట్టాలు, ఎన్ని చిన్న చిన్న సమస్యలు ఎదురైనా భగవంతుని యొక్క దీవెనతో, భగవంతుని యొక్క ఆశీర్వాదముతో నడిచే బిడ్డలుగా దీవించమని ఈ దివ్య బలిలో మనందరం ఆ దేవాతి దేవుణ్ణి అడుగుదాం. ఆ దేవుని యొక్క ప్రేమ ఆ ఆలయములో రక్షకుని సమర్పణ విధముగా మన కుటుంబాలను కూడా ఈ ఆలయములో భగవంతునికి అర్పించుకొని ముందుకు వెళదాం. ఆ దేవాతి దేవుడు మనను మన కుటుంబాలను తన కృపతో తన ఆశీర్వాదముతో దీవించాలని ప్రార్థించుకుందాం. ఆమేన్.